జనకు జనకు నింటా కోల్ సజ్జనకు నింటా కోల్ పుట్టింది ఆ సీత కోల్ పురుడే కోరింది కోల్ నడిచింది ఆ సీత కోల్ నగవల్లే కోరే కోల్ పెరిగింది ఆ సీత కోల్ పెళ్ళే కోరింది కోల్ లక్కాయి కోలలతో కోల్ దంచా నేర్చింది కోల్ పైడి జల్లెళ్లతో కోల్ పట్టా నేర్చింది కోల్ వెండి మొంటెలతో కోల్ చెరగా నేర్చింది కోల్ తూరుపు రాజులకు కోల్ లేఖలు పంపిరి కోల్ లేఖలను చూసి కోల్ వారు తరలి వచ్చే కోల్ వచ్చిన వారిని చూసి కోల్ జనకుడిట్లు పలికే కోల్ విల్లు విరిచిన వారికి కోల్ మా సీతానిస్తా కోల్ విల్లు విరవలేక కోల్ వారు వెళ్ళిపోయిరి కోల్ పడమటి రాజులకు కోలు లేఖలు పంపిరి కోల్ లేఖలను చూసి కోలు వారు తరలి వచ్చే కోల్ వచ్చిన వారిని చూసి కోలు జనకుడిట్లు పలికే కోల్ విల్లు విరిచిన వారికి కోల్ మా సీతానిస్తా కోల్ విల్లు విరవలేక కోలు వారు వెళ్ళిపోయిరి కోల్ ఉత్తరపు రాజులకు కోలు లేఖలు పంపిరి కోల్ లేఖలను చూసి కోల్ వారు తరలి వచ్చే కోల్ వచ్చిన వారిని చూసి కోల్ జనకుడిట్లు పలికే కోల్ విల్లు విరిచిన వారికి కోల్ మా సీతానిస్తా కోల్ విల్లు విరవలేక కోలు వారు వెళ్ళిపోయిరి కోల్ దక్షిణపు రాజులకు కోలు లేఖలు పంపిరి కోల్ లేఖలను చూసి కోలు వారు తరలి వచ్చే కోల్ వచ్చిన వారిని చూసి కోల్ జనకుడిట్లు పలికే కోల్ విల్లు విరిచిన వారికి కోలు మా సీతానిస్తా కోల్ విల్లు విరవలేక కోలు వారు వెళ్ళిపోయిరి కోల్ రామన్న లక్ష్మన్న కోల్ సీతనడగొచ్చిరి కోల్ వచ్చిన వారిని చూసి కోల్ జనకుడిట్లు పలికే కోల్ విల్లు విరిచిన వారికి కోల్ మా సీతానిస్తా కోల్ చిటచిట విల్లిరిచి కోల్ సీతను పెండ్లాడి కోల్ పటపట విల్లిరిచి కోలు పడతిని పెండ్లాడి కోల్ చద్దెన్నం పెట్టి కోల్ సాదుకొండయ్యా కోల్ పెరుగన్నం పెట్టి కోల్ పెంచుకొండయ్యా కోల్ ఉడుకన్నం పెట్టి కోల్ ఉంచుకొండయ్యా కోల్.